అందరికీ నమస్కారం గుడ్ ఈవినింగ్ ఎవ్రిబడీ ఇట్స్ గుడ్ బి బ్యాక్ విత్ ఎవ్రీబడీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ సినిమాలో ఐదు నిమిషాల నుంచి ఐదు సంవత్సరాల పైన పనిచేసిన ప్రతి ఒక్కరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ విత్ ఆల్ ద గ్రాటిట్యూడ్ ఇన్ మై హార్ట్ ఐ లైక్ టు థ్యాంక్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ దిస్ పుష్ప అనేది కేవలం ఒక నా నా ఫోటో నేను ఒక స్క్రీన్ మీద కానీ పోస్టర్ మీద కానీ చూసిన ప్రతి ఒక్కసారి నాకు అనిపించేది ఏంటంటే ఎంత అదృష్టం ఇంతమంది ఎనర్జీ ఒక ఒక వెయ్యి మంది ఒక రెండు వేల మంది పనిచేస్తే వాళ్ళందరూ ఎనర్జీ నేను కలెక్ట్ చేసుకుని అక్కడ పైనే వచ్చేది నేను కాదు అది మీ అందరు మీ మీరు నా మీద చూపించిన నా లవ్ ఇట్స్ రిఫ్లెక్షన్ ఆఫ్ యువర్ లవ్ ఇట్ ఈస్ నాట్ ఇన్ ఇమేజ్ ఆఫ్ మీ ఇట్స్ అ రిఫ్లెక్షన్ ఆఫ్ యువర్ లవ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద లవ్ నేను కష్టం మీది image Nadi. so, manasputaka, gratitude with all my heart. thank you to each and every one of you. ilo, alu, and kharprati, ki thank you. and um, i would like to first uh, mainly thank my producers, navin garu, ravi garu. sir, in one line, pushpa is not possible without you. యూ దనీ బడీ ఎనీ ప్రొడ్యూసర్స్ హూ కెన్ మేక్ పుష్ బా ఇట్ ఇస్ ఓన్లీ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మీరు లేకపోతే మేము ఇలాంటి సినిమా తీసేవాళ్ళం కాదు థ్యాంక్ యూ ఫార్ ట్రస్టింగ్ ఆల్ ఆఫ్ అస్ అండ్ థ్యాంక్ యూ ఫార్ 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 ఆల్మోస్ట్ టేకింగ్ కేర్ ఫార్ ఫైవ్ ఇయర్స్ మా అందరినీ ఐదేళ్ళు మమ్మల్ని అందరినీ బాగా చూసుకున్నందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ టు ద ఎంటైర్ మై త్రీ యూనిట్ అండ్ మర్చిపోకుండా ప్రత్యేకంగా అందరికంటే ఫస్ట్ వచ్చిన షూటింగ్ మా అందరికంటే ఫస్ట్ వచ్చిన మా చెర్రి గారు లాస్ట్ వెళ్ళే చెరిగారు గారు లాస్ట్ ఐదేళ్ళుగా నేను చూస్తున్న అంటే ఎవరో ఒకరు ఉంటాం కొన్నిసార్లు కొన్ని రోజులు డైరెక్టర్ గారు లేకపోవచ్చు కొన్ని రోజులు కొరియోగ్రాఫర్ లేకపోవచ్చు కానీ కొన్ని రోజులు నేను లేకపోవచ్చు కొన్ని రోజులు మీరు ఆర్టిస్ట్ లేకపోవచ్చు కెమెరామెన్ లేకపోవచ్చు కానీ ప్రతిరోజు ఎవరున్నా లేకపోయినా ప్రతిరోజు ఈ సినిమాని రన్ చేసిన అంత ఎనర్జీ ఇచ్చిన చెర్రి గారికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండ్ ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ ది డిపార్ట్మెంట్స్ ఈ డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ చెప్తే పేరు పేరుపోద్ది సారీ మర్చిపోతాను ఐ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ముఖ్యంగా రామోజీ ఫిలిం సిటీలో పనిచేసిన వాళ్ళు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అవుట్డోర్ ప్రొడక్షన్ డ్రైవర్స్ అసలు ఈ ఏ డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ అవ్వండి కెమెరామెన్ డిపార్ట్మెంట్ అవ్వండి ఎవ్రీ సింగిల్ డిపార్ట్మెంట్ హ్యాస్ వర్క్ సో హార్డ్ ఫర్ దిస్ ఫిలిం ఐ లైక్ టు థ్యాంక్ ఎవ్రీ డిపార్ట్మెంట్ పేరు పేరున అండ్ పోండ్ ఇస్ ఆల్సో నాట్ జస్ట్ షూటింగ్లోనే కాదు ద ఎంటైర్ పోస్ట్ ప్రొడక్షన్ డిఏలో కావచ్చు డబ్బింగ్లో కావచ్చు లేదంటే మన పబ్లిసిటీ టీమ్స్ కావచ్చు సినిమాకి బ్యాక్ హెండ్ ఎంతోమంది పనిచేశారు యూనో మ్యూజిషియన్స్ అవ్వచ్చు టు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ టు ఎవ్రీ డిపార్ట్మెంట్ అండ్ కోర్స్ మై పర్సనల్ ఏఏ ఏ టీమ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ గాయస్ థ్యాంక్ యూ అండ్ అఫ్ కోర్స్ మై చీఫ్ టెక్నీషియన్స్ ఐ స్టార్ట్ విత్ నన్ అదర్ దెన్ మై చైల్డ్హుడ్ ఫ్రెండ్ దేవిశ్రీ ప్రసాద్ థ్యాంక్ యూ దేవి ఎప్పుడైనా సాంగ్స్ మిలియన్లో చూస్తే బా మిలియన్స్ ఎలా చేస్తారని అనుకున్నా అనుకున్నాను నేను బిలియన్ అంటే ఏంటో చూపించావు థ్యాంక్ యూ థ్యాంక్ యూ దేవి పుష్ప కెనాట్ బి పుష్ప వితౌట్ వితౌట్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అంటే హడ్ వేసే అస్సలు ఫీలింగ్స్ అనాలా ఊహ అంటావా ఊ అంటావా అనా అనాలా లేదంటే పుష్ప పుష్ప అనాలా లేదంటే ఏమనాలి అనాలా కిసిక్ అనాలా దేవి యోర్ కాంట్రిబ్యూషన్ ఈజ్ నాట్ జస్ట్ ద మ్యూజిక్ ఆఫ్ దిస్ ఫిలం యువర్ కాంట్రిబ్యూషన్ ఇస్ ద ఎనర్జీ ఇస్ ద లవ్ ఇట్స్ అ హోల్ సంథింగ్ థ్యాంక్ యూ ఫార్ ఎవ్రీథింగ్ నాట్ జస్ట్ ద మ్యూజిక్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద లవ్ సపోర్ట్ అండ్ ద మ్యూజిక్ అండ్ కుబా హమారే దిల్ రూబా లాడ్స్ ఆఫ్ లవ్ ఫ్రమ్ ఇండియా టు యూ కూబా అండ్ టు ద ఎంటైర్ టీమ్ యూ ఎంటైర్ టీమ్ ఇస్ డాన్ ఫెనామినల్ అండ్ టు ఆల్ మై గ్రేట్ కొరియోగ్రాఫర్స్ గణేష్ మాస్టర్జీ థ్యాంక్ యూ సో మచ్ ఇట్స్ వితౌట్ అంటే బెన్ ఎవ్రిబడి సేయింగ్ సార్ మీరు ఈ మన జాతర ఎపిసోడ్లో మీ ఎక్స్ప్రెషన్స్ అన్నీ చాలా బాగున్నాయి అంటే అ లార్జ్ క్రెడిట్ ఐ వుడ్ గివ్ To ganesh master ji thank you for your guidance master a lot of um, choreographers teach lot of choreographers teach steps to the hero but you are the only choreographer who i have learned expressions and performance from thank you for teaching me performance master ji thank you for supporting me thank you for understanding what the director wants and supporting us so much master ji thank you and to all my lovely choreographers i love all my choreographers ganesh master విజయ్ మై ప్రేమ్ ప్రేమ్రాక్షత్ మాస్టర్ ఇక్కడ శేఖర్ మాస్టర్ నాకు ఐ లవ్ మై కొరియోగ్రాఫర్స్ ఐ లవ్ డాన్స్ ఐ లవ్ మై కొరియోగ్రాఫర్స్ దే వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ టెక్నీషియన్స్ థ్యాంక్స్ టు ఆల్ మై కొరియోగ్రాఫర్స్ ఇంకేమైనా పేరు పేరుగా మర్చిపోయినా కూడా క్షమించండి లాట్స్ ఆఫ్ మై లవ్ టు ఆల్ మై కొరియోగ్రాఫర్స్ అండ్ ఎస్పెషలీ మై ఫైట్ మాస్టర్స్ నౌకాంత్ మాస్టర్ విజయ్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ పిటర్ హ్యాండ్ మాస్టర్ అండ్ కీచా మాస్టర్ అండ్ నౌకాంత్ మాస్టర్ థ్యాంక్ యూ సో మచ్ స్పెషల్ థ్యాంక్స్ టు యూ అందరూ నన్ను ఈ క్లైమాక్స్ ఫైట్ ఎలా చేశారు సార్ అంటే ఐ సెడ్ ఐ ప్రాబబ్లీ వర్క్డ్ ఆన్ దట్ క్లైమాక్స్ లైక్ జనరల్ ఎనీ ఫైట్ ఉంటే ఎనీ ఫైట్లో ఒక మేబీ ఒక టెన్ డేస్ ఫైట్లో ఒక ఫైవ్ సిక్స్ షార్ట్స్ ఎయిట్ షార్ట్స్ రోప్ షార్ట్స్ ఉంటాయి బట్ ఐ వర్క్ ఫర్ ఆల్మోస్ట్ ఐ థింక్ మేబీ ఎయిటీన్ టు ట్వంటీ డేస్ ఫర్ దిస్ ఫైట్ అండ్ దె వాస్ ఓన్లీ ఫ్యూ షార్ట్స్ వితౌట్ రోప్ ఎవ్రీ షార్ట్ వాజ్ ఆల్మోస్ట్ ఆన్ రోప్ అండ్ ఐఎమ్ నాట్ హియర్ టు టెల్ నేను ఎంత కష్టపడ్డానని చెప్పడానికి కాదు చెప్పింది అస్సలు అన్ని రోజులు అన్ని రూప్ షాట్లు చేసినా కూడా ఇంత స్క్రాచ్ కూడా పడకుండా అంత బాగా డిజైన్ చేశారు నవకాంత్ మాస్టర్ నేను చేసిన పద్దెనిమిది ఏమైనా ఆయన ఏమో ఫార్టీ డేస్ వ్యవస్థలు చేశారు ఒక ఆర్టిస్ట్తో ఎలా చేయించాలనేది ఫర్ నాట్ జస్ట్ కొరియోగ్రాఫింగ్ ద ఫైట్ బట్ ఆల్సో టేకింగ్ కేర్ ఆఫ్ ద ఆర్టిస్ట్ సేఫ్టీ అండ్ ఎగ్జిక్యూటింగ్ టు ద్యాట్ లెవెల్ థ్యాంక్ యూ నవకాంత్ మాస్టర్ మీరు సుకుమార్ గారు చెప్పినట్టు యూ విల్ గో గ్రేట్ గ్రేట్ హైట్స్ మీరు చేయలేదే అంటూ ఏం లేదు అనే రేంజ్లో మీరు చేశారు అండ్ అండ్ ఆఫ్ కోర్స్ మా ఆర్ట్ డైరెక్టర్ సార్ థ్యాంక్ యూ సో మచ్ టు యూ అండ్ మోనికా గారు అసలు ప్రతిసారి ప్రతిసారి ఎవ్రీ టైమ్ ఐ వాకిన్ టు అ సెట్ ఇట్ కుడ్ బి ఈవెన్ ఎవ్రీ సింగిల్ టైమ్ వాట్ సర్ప్రైజెస్ మీ ఎస్ ఎలా అందరు బాగా చేస్తారు కానీ ఇంత న్యాచురల్గా ఉంటూ ఇంత బాగా ఎలా చేస్తున్నారని ప్రతిసారి యూ సర్ప్రైజ్ మీ సార్ థ్యాంక్ యూ సో మచ్ కంగ్రాచులేషన్స్ ఐఎమ్ సో హ్యాపీ దట్ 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 వీ హ్యావ్ ది సక్సెస్ టు సెలబ్రేట్ ఇయర్ టుడే థ్యాంక్ యూ అయితే మీ ప్రతి వర్క్కి వాళ్ళ మీనింగ్ వచ్చిందందుకు ప్రతి నా ఇట్స్ నాట్ జస్ట్ అబౌట్ మైన్ ఇట్స్ అబౌట్ ఎవ్రీబడి ఇస్ వర్క్ హ్యాస్ గాట్ అ కలెక్టివ్ మీనింగ్ టుడే ఐమ్ ఎక్స్ట్రీమ్లీ హ్యాపీ ఫర్ దాట్ థ్యాంక్ యూ రామ్ కృష్ణ గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇంకా చీఫ్ టెక్నీషియన్స్ ఎవరినో మర్చిపోయి ఉంటే క్షమించండి బోస్ గారు టు ఆల్ ద లిరిక్ రైటర్స్ టు ఆల్ మై చీఫ్ టెక్నీషియన్స్ అండ్ అఫ్ కోర్స్ టు ఆల్ మై ఆర్టిస్ట్ ఆల్ మై లవ్లీ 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 ఆర్టిస్ట్ ఐ లవ్ మై ఆర్టిస్ట్ బికాస్ యునో నేను చేసే పర్ఫార్మెన్స్ ఫిఫ్టీ పర్సెంటే ద ద ఫిఫ్టీ పర్సెంట్ కమ్స్ ఫ్రమ్ ద సపోర్ట్ ఆఫ్ మై కౌంటర్ ఆర్టిస్ట్ సో ఐ లైక్ టు థ్యాంక్ రావ్ రమేష్ గారు అజయ్ గారు అండ్ సో మెనీ అదర్ ఆర్ట్స్ మై జగదీష్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ఆఫ్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ తార్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఫర్ సపోర్టింగ్ మీ మా మదర్ క్యారెక్టర్ ప్లే చేసిన ఈ సినిమాలో ఎంతోమంది లేడీస్ లేడీస్ చే ప్లే చేసిన కళాగారు లతా గారు అండ్ అండ్ ఆఫ్ కోర్స్ ఇంకా చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు పేరు పేరుగా చెప్పాలంటే చాలామంది ఉన్నారు సునీల్ గారు ఇలాగా అండ్ కోర్స్ ద మోస్ట్ ఇంపార్టెంట్ వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ప్రైమరీ ఆర్టిస్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ మై బ్రదర్ ఫాద్ ఫాజిల్ గారు మై బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ ల్యాండ్ థ్యాంక్ యూ మై బ్రదర్ యు నో యూ హెవ్ మేడ్ పుష్ప వాట్ ఎవర్ ఇట్ ఈస్ థ్యాంక్ యూ ఫర్ ఇన్క్రెడిబుల్ కాంట్రిబ్యూషన్ ఐ నో యూ హెవ్ డన్ దిస్ ఫర్ ద లవ్ ఆఫ్ అస్ థ్యాంక్ యూ మై బ్రదర్ థ్యాంక్ యూ వన్స్ అగైన్ అండ్ అండ్ ఆఫ్ కోర్స్ ఇంకేంటి మై డియర్ డార్లింగ్ శ్రీవల్లి యు ఆర్ నాట్ హియర్ బట్ వేర్ ఎవర్ యు ఆర్ ఇఫ్ పుష్ప ఇస్ దేర్ యుర్ ఆల్వేస్ దేర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రాష్ థ్యాంక్ యూ ఫర్ సపోర్ట్ యువర్ ఇన్క్రెడిబుల్ సపోర్ట్ థ్యాంక్ యూ మై డియర్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ నేను ఇవాళ చెప్పేది సైకలాజికలీ ఐఎమ్ నాట్ జస్ట్ ఓన్లీ థ్యాంకింగ్ పీపుల్ ఫ్రమ్ పుష్ప టూ ఐఎమ్ ఆల్సో థ్యాంకింగ్ పీపుల్ ఫ్రమ్ పుష్ప వన్ అండ్ టూ ఎందుకంటే మోస్ట్ ఆఫ్ ద పీపుల్ హ్యావ్ చాలా మంది పుష్ప వన్కి చేశారు టూకి చేశారు సో జస్ హాఫ్ ది టెక్నిషియన్స్ ఆర్ ఆల్వేస్ మిక్స్డ్ సో ఐ లైక్ టు థ్యాంక్ ఆల్ మై ఆర్టిస్ట్ వన్స్ అగేన్ సమంత గారికి and uh put a song, sweetheart, shri andarki thank you so much for being a part of this film. and thank you much, thank you. and i'd like to thank all the artists from other languages for giving your beautiful voices in hindi, a tamil, a to all the other uh, artists in all the other languages for giving your incredible voices. and um, at last, i'd like to also thank the media. I mean, there is no media, <laughs> there is no telecast of this event. I'd like to thank media for supporting this film from the beginning. And a uh, cinema, mm -hmm. distribute, a cinema, trade. law. the paridhana numbers to distributors, you know, my all distributors from Andhra, from C. D., from you know, uh, from Telangana, from Kerala, from Karnataka, from Tamil Nadu, from Hindi, from overseas, all over, all the distributors everywhere and exhibitors. Thank you so much for your incredible love and support. Pushpa could not be. Pushpa, without each and every one of your uh, support, and um, I'd like to thank all the people from. I'd like to thank uh, all the film industries because when Pushpa was coming, so many film industries have supported. You know, uh, one uh, the other day, when I called up uh, one other filmmaker from Bollywood, from from Hindi cinema. I'm not a fan of that word Bollywood. In Hindi Cinema I called somebody and I said, uh, they were supposed to come also on December 6th, but they were very accommodative and they moved from that date. I called them and I personally thanked them. I said, thank you so much for uh, moving the date and they said, Sir, we are all fans of Pushpa. If you come, we will make way for you and thank you so much for, uh, you know, for su such an incredible uh, grace from every industry. Every industry has so much, has shown so much support for us, for this film. I would like to th thank all the industries of the Indi uh, I'd like to thank all the industries, all the film industries of Indian cinema for supporting this film so much And... Um, and uh, as much as possible. I didn't want to forget everybody and above all, I'd like to thank the audience. Thank you the audience from all over I cannot just say Telugu, Telugu, Tamil, Malayalam, Canada, Hindi, North. You know, neighboring foreign countries everywhere. You know, to all the Pushpa fans worldwide, thank you so much for all the love and support for Pushpa 1 and Pushpa 2. If it's not for your love, we are not here. Thank you to all the audience for supporting this film. Thank you. Okay, I just wanted to clarify that I said I'm not a fan of Bollywood the name Bollywood because I really like I, I feel that you know Hindi I like the word Hindi cinema which is second to none. I don't want it to call Bollywood or any other I'm not a fan of that word I just wanted to make sure you know I just want to clarify on that that's all. And um, And I'd like to thank all the Pushpa fans from all over the world and uh, thanks to all the audience. అండ్ అంటూనే ఉన్నాను నేను ట్రస్ మీ ఎక్సెప్ట్ ఫర్ థింగ్ థ్యాంక్ యూ ఐ డోంట్ హ్యావ్ ఎనీథింగ్ మచ్ టు సే థ్యాంక్స్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ ఐ థ్యాంక్ ఎవ్రీబడి ఎక్సెప్ట్ ఫర్ వన్ పర్సన్ ఐ డోంట్ వాంట్ థ్యాంక్ యూ బికాస్ ఐ డోంట్ థింక్ థ్యాంక్ ఈజ్ జస్ట్ ఇన్ఫ్ ఎందుకంటే నేను ఒక మాట అంటూ ఉంటా అందరు ఎంత బాగానే చేయొచ్చు ఒక యాక్టర్ ఎంత బాగానే యాక్ట్ చేయొచ్చు ఒక ఒక కొరియోగ్రాఫర్ ఎంత బాగా చేయొచ్చు ఒక కెమెరామెన్ ఎంత బాగా చేయొచ్చు ఒక ప్రొడ్యూసర్ ఎంత బాగా ఖర్చు పెట్టచ్చు కానీ అందరికీ హిట్ ఇచ్చేది ఒక డైరెక్టర్ ఒక్కడే ఇట్ ఈస్ ద డైరెక్టర్ దట్ ఈస్ గోయింగ్ టు గివ్ అస్ హిట్ ఈవెన్ ఇఫ్ ఆల్ ఆఫ్ అస్ డి ఇన్క్రెడిబుల్ యూ వెల్ ద ఫిల్మ్ విల్ నాట్ వర్క్ అండ్ ఈవెన్ ఇఫ్ ఆల్ ఆఫ్ అస్ డిన్ డూ దట్ వెల్ అండ్ హీ అ గ్రేట్ జాబ్ ద ఫిలిం విల్ వర్క్ సో ఇస్ ద డైరెక్టర్ మనం ఈ సినిమాకి ఇంతమంది ఇన్ని వేల మంది చేసాం మనందరం మనందరం థ్యాంక్స్ చెప్పేది ఒకే ఒక వ్యక్తికి ఇట్స్ నాన్న ద డైరెక్టర్ సుకుమార్ అండ్ హీ సో స్వీట్ మీదే క్రెడిట్ అంటారు ప్రొడక్షన్ మేనేజర్ మీదే క్రెడిట్ అంటారు లేదంటే మన గారిది మీదే క్రెడిట్ అంటారు లేదంటే నన్ను మీదే క్రెడిట్ అంటారు అయితే ప్రొడ్యూసర్ మీదే క్రెడిట్ అంటారు అందరికీ క్రెడిట్ ఇచ్చి ఆయన ఏ క్రెడిట్ తీసుకోకుండా ఉంటారు చూసావా అందరికీ లోపల మనసులో తెలిసి దీని అన్నిటికీ క్రెడిట్ నువ్వే మా అందరికీ క్రెడిట్ నువ్వే తన ఒక మాట అంటున్నారు సుకుమార్ గారు అంటున్నారు ఐ జస్ట్ వాంట ఆల్సో పుట్ దిస్ ఫార్వర్డ్ నా మనసులో ఉంది ఐ వాంట్ టు స్పీక్ ఇట్ అవుట్ డార్లింగ్ నువ్వు చూడండి పెర్ఫార్మెన్స్ మామూలు పేరు వస్తే చూడు నీకు పర్ఫార్మెన్స్ పేరు మంచి పేరు వస్తే చూడండి పీపుల్ ఆల్సోన్ స్వా ద మూవీ సార్ ఏం చేశారు సార్ ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేసే సార్ అసలు యునో you dominated the film i'm not, not, not in a wrong sense but you know i, have so, I had so many compliments uh, from so many people you know that i've done extremely well and um, i'm very humbled about it and uh, with all due uh, with a lot of gratitude and with a lot of um, how do i say very humbly i would like to address this Okay, cinema lo paata baunna <laughs> Okay, lyric baunna edi baunna బిలీవ్ మీ ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ద డైరెక్టర్ హ్యాస్ గివెన్ స్పేస్ ఫార్ దాట్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ ఇన్ ద డైరెక్టర్ సెన్స్ ఇఫ్ ద డైరెక్టర్ డస్ నాట్ లవ్ పర్ఫార్మెన్స్ ఆ సినిమాలో పర్ఫార్మెన్స్ ఉంటుంది ఇఫ్ ఈ హ్యాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ లిరిక్స్ ఆ సినిమాలో లిరిక్స్ ఉండదు ఇఫ్ ఈ హాస్ నో అండర్స్టాండింగ్ ఆఫ్ మ్యూజిక్ ఆర్ బ్యాక్గ్రౌండ్స్ స్కోర్ ఆర్ సౌండ్ సెన్స్ ఆర్ ఎడిట్ ఆర్ డిఓపి ఆర్ ఎనీథింగ్ ఆ సినిమాలో ఈ క్రాఫ్ట్ బాగుంది అంటే నాయన అది టెక్నీషియన్ ఆర్టిస్ట్ గొప్పతనం కాదు అది డైరెక్టర్ గొప్పతనం The reason I've been able to perform so well is the reason is because he loves performance. <laughs> he loves to see me perform. He wants me to take the credit. He loves performance that much. And thank you so much, darling, for making me perform. In the country, I always say any actor is a bad actor when there is no guidance. No matter how great an actor he is, he's a bad actor when he is not guided. థ్యాంక్ యూ ఫర్ గైడింగ్ మీ థ్యాంక్ యూ ఫర్ గైడింగ్ ఆల్ ఆఫ్ అస్ అండ్ మేకింగ్ అస్ డూయింగ్ అ రీజనబలి గుడ్ జాబ్ అండ్ అండ్ నీ గురించి ఎంత చెప్పినా తక్కువే నీ గురించి మేమందరం ఐ థింక్ ద ఓన్లీ వే వీ కెన్ షో లవ్ టు అవర్ డైరెక్టర్ ఈస్ బై గివింగ్ ఎమ్ స్టాండింగ్ ఓ వేష్ లేడీస్ అండ్ జెంటల్మెన్ behind pushpa's credit behind the success of pushpa there is only one man whoever you think it is please don't fall into that trap it's all the success of only one man and it's none other than my director sukumar garu it is purely his success it's purely his craft remember we are all we are all characters in his dream we are all జస్ట్ ఇమేజెస్ ఇన్ హిస్ ప్రొజెక్షన్ ఎప్పుడు థియేటర్లో ఆడియన్స్తో ఒక్క మనిషే మాట్లాడుతూ ఉంటాడు స్క్రీన్ నుంచి ఒక మనిషి మాట్లాడతాడు అట్స్ నన్ అదర్ దన్ అదర్ దెన్ ద పర్సన్ హూస్ అ డైరెక్టర్ ఇట్స్ ద డైరెక్టర్ హూ టాక్స్ టు ద ఆడియన్స్ డైరెక్ట్లీ థ్యాంక్ యూ సో మచ్ డాలింగ్ ఫర్ మేకింగ్ అస్ విన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఎంటైర్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఫర్ మేకింగ్ అో ప్రౌడ్ వీ ఆల్ ఓ యూ దిస్ అంటే ఎంత అదృష్టం ఉంటుందంటే నువ్వు ఎమోషన్ అవ్వ ఎందుకంటే నేను చూసి నేను ప్రతిసారి నేను ఎమోషనల్ అవుతున్నా ప్రతి ఫంక్షన్లో నేను ఏడుస్తున్నా చండాలంగా ఉంది తర్వాత యూట్యూబ్లో వెళ్ళి చూసుకుంటూ ఉంటే ఇటు మరీ ఎమోషనల్ అనుకుంటుంటారు నా గురించి నువ్వు ఏం అవ్వద్దు ఏం అనొద్దు నన్ను చూడొద్దు నేను నిన్ను చూడను ఓకే ఎందుకండి సుక్మార్ ఫీ ఈస్ నాట్ అ పర్సన్ ఇట్స్ అన్ ఎమోషన్ డాలింగ్ ఐ మీన్ దిస్ నువ్వు అంటూ ఉన్నావు చూసావా నువ్వు ఒక సీన్ చెప్ ప్లీజ్ ఎవ్రీబడీ సార్ థ్యాంక్ యూ నువ్వు ఇందాక అంటూ ఉన్నావు చూసావా ఒక సీన్ చెప్తుంటే నేను ఎక్సైట్ అవుతూ ఉంటాను ఒక సీన్ చెప్తూ ఉంటే యూనో ఐ గెట్ బిలీవ్ మీ ఐ ఐఆమ్ యువర్ బిగ్గెస్ట్ ఫ్యాన్ నువ్వు సీన్ చెప్తుంటే నాకు పిచ్చెక్కిపోతూ ఉంటుంది నువ్వు సీన్ చెప్తూ ఉంటే నాకు సినిమా చూసి నాకు సినిమా చూసినట్టు ఉంటుంది ఒక సినిమా చూస్తే ఒక ఆడియన్స్ ఎంత ఎంజాయ్ చేస్తారు నువ్వు సీన్ చెప్తుంటే నేను అంత ఎంజాయ్ చేస్తాను యువర్ అ బ్రిలియంట్ మ్యావ్రిక్ యువర్ అవ్రిక్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ ఐ నో సచ్ అ లైక్ ఐ కీప్ టెలింగ్ ఐ కీప్ టెలింగ్ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మై ఫ్యామిలీ వెరీ క్లోజ్ పీపుల్ హూ స్పీక్ అబౌట్ సినిమా షేర్ విత్ దెమ్ హిట్ లైక్ ఐఎమ్ సో గ్లాడ్ ఐఎమ్ సో క్లోజ్ టు సచ్ అ మ్యావ్రిక్ ఆఫ్ అ డైరెక్టర్ ఈ సచ్ అ అవ్రిక్ ఆఫ్ అ డైరెక్టర్ ఈజ్ అ జీనియస్ డార్లింగ్ యు ఆర్ అ జీనియస్ యు ఆర్ అ జీనియస్ నువ్వు అన్నవు చూసావా నన్ను నమ్మేవాడు అని డార్లింగ్ నిన్ను ప్రతి ఒళ్ళు నమ్ముతాను నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు నిన్ను నువ్వు ఒక్కడే నమ్మవు నిన్ను అందరం నమ్ముతాం అండ్ లెట్ మీ జస్ట్ షేర్ దిస్ నైస్ ఫన్ ఇన్సిడెంట్ ఇట్స్ అ నైస్ మూమెంట్ దాదాపు ఈ సినిమా ఐదేళ్ళు షూటింగ్ చేసాం మీ అందరికీ ఏం లేట్ అవ్వట్లేదు కదా ఏం పర్లేదు కదా ఐదేళ్ళు వెయిట్ చేశారు ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేయండి రెడీ ఆన్ ద లాస్ట్ డే ఆఫ్ షూట్ మీరు నమ్మరు లాస్ట్ డే ఆఫ్ షూట్ ఆ రోజు కూడా డైరెక్ లేరు చిన్న ప్యాచ్ వర్క్ చేస్తున్నాం అనుకోకుండా షూటింగ్ అయిపోయింది సడన్లీ ఇస్ ద లాస్ట్ డే ఆఫ్ షూట్ ఇంకా ఇంకా షూట్ లేదు బిలీవ్ మీ ఐ డోంట్ నో హెనీ డేస్ షార్ట్ సార్ డేస్ లెక్కలేదు నాకు సడన్లీ షూటింగ్ అయిపోయింది అని చెప్పారు ఐ కేమ్ టు ద క్వైట్ ఐ బికేమ్ ఎమోషనల్ వన్ టూ డేస్ బిఫోర్ రష్మిక షూటింగ్ అయిపోయింది ఆ తర్వాత నేను తన ఎమోషన్ అవుతుంది నన్ను ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నావు ఇట్స్ లైఫ్ ఇట్ గోస్ ఆన్ బట్ సడన్లీ నాది లాస్ట్ డే అన్నప్పుడు సరికి ఫర్ మీ పుష్ప ఇస్ నాట్ జస్ట్ ఫిలిం రైట్ ఇట్స్ అ ఫైవ్ ఇయర్ జర్నీ ఇట్స్ ఇస్ ఎమోషన్ ఐ జస్ట్ వెంట్ ఐ ఇన్ ద కారవాన్ మీ నంబర్ సడన్లీ నా బాడీలో ఉన్న స్ట్రెస్ అంతా అయిపోయింది అమ్మాయ్యా అయిపోయిందేని ఇప్పుడు యాక్చువల్లీ బికాస్ ఆల్ దిస్ వైల్ ఐఎమ్ ఇన్సైడ్ ద పిక్చర్ సో ఐ కాంట్ సీ ఫర్ ద ఫస్ట్ టైమ్ ఐఎమ్ సీయింగ్ ఇట్ ఫ్రమ్ అవుట్ సైడ్ అవుట్ సైడ్ చూస్తే నేను ఒకటే అనుకున్నాను ఏంటిది సుకుమార్ గారు వెనకాల నేను నా వెనకాల ఒక వెయ్యి మంది రెండు వేల మంది మూడు వేలు నాలుగు వేలు కొన్ని రోజుల నాలుగు వేల మంది యూనిట్ అందరం కూడా ఈయన వెనకాలే నొచ్చు ఈయన తుప్పలు లెక్కితే తుప్ప లెక్కాం ఈయన అటు దిగిపోయా కాదు అటు అంటే అవును ఆటోని అడ్డ వెళ్ళిపోయాం ఆయన ఎటు వెళ్తే అటు వెళ్ళిపోయాం ఇదంతా కాదు క్యాన్సిల్ అంటే క్యాన్సిల్ చేసేసుకున్నాం నీ పిచ్చి నీకు ఏమనిపిస్తే నీ వెనకాల అందరం పిచ్చిలో ఫాలో అయ్యం తెలుసా నేను ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నీకు ఏం అనిపిస్తే మేమందరం వీరైర్ లైక్ ఎట్ యువ స్టాండ్ బై ఓకే రీజన్ వై ఐమ్ టెలింగ్ యూ దిస్ ఇస్ నేను అప్పుడు జనరలీ ఇలాంటి చేసినప్పుడు నా ఇంటర్నల్గా నేను కొన్ని అనుకుంటా నేను ఈ సినిమా చేసే నేను ఒకటే కోరుకున్నా నేను మాత్రం ఈ సినిమా హిట్ అవ్వాలి మాత్రం నేను కోరుకోను అదొక్కటే నేను యు యూనో బట్ ఈ సినిమా చేసేప్పుడు నేను కోరుకోను బట్ ఈ సినిమా చూసిన ఇంతమంది కష్టపడుతూ ఉంటే ఆన్ ద లాస్ట్ డే ఆఫ్ షూటింగ్ ఐ వాజ్ సీయింగ్ ఎవ్రీబడి అండ్ ఐ వాజ్ థింకింగ్ బా ఎంతోమంది యూనో ఆర్ట్ డిపార్ట్మెంట్ కనిపించారు వాళ్ళు కనిపడ్డారు వాళ్ళు కష్టపడ్డారు ఇంతమంది యూనో టెక్నీషియన్ డ్యాన్సర్స్ కష్టపడ్డారు ఫైటర్స్ ఇంతమంది యూనిట్ జూనియర్ ఆర్టిస్టులు ఇంతమంది అందరం కష్టపడ్డాను కదా వీళ్ళందరికీ ఒక ఆల్మోస్ట్ చాలామందికి ఒక త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డారు వీళ్ళందరికీ ఒక మీనింగ్ఫుల్ ఫిల్మ్ ఉండిపోవాలి లాస్ట్లో ఒక లాస్ట్లో ఇదంతా బాగా ఫైవ్ ఇయర్స్ సినిమా పోతే అబ్బా ఒక త్రీ ఇయర్స్ వేస్ట్ చేసుకున్నాండి ఫైవ్ ఇయర్స్ లైఫ్ పోయింది ఇలా ఒక నెగిటివ్ మొత్తం ఈ హోల్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఒక బ్యాడ్ ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కనుక గుర్తుండిపోద్ది సో ఆన్ లాస్ట్ డే నేను కోరుకున్నా బా వీళ్ళందరికీ పని చేసిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఇది ఒక చాలా మంచి పాజిటివ్ ఎక్స్పీరియన్స్ అవ్వాలి ఈ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ దియర్ లైఫ్ షుడ్ బీ మీనింగ్ఫుల్ అని నేను దేవుడిని అనుకోండి ఎనర్జీ అనుకోండి యూనివర్స్ అనుకోండి ఏమని అనుకోండి నేను కోరుకున్నాను వాళ్ళ కోసం అవ్వాలని మా అందరికీ మా అందరి లైఫ్స్ మీనింగ్ఫుల్ చేసినందుకు నీకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ మేకింగ్ ఎవ్రీథింగ్ మీనింగ్ఫుల్ అండ్ చాలా సందర్భాల్లో మీరు నమ్మరు ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో చాలాసార్లు లైక్ చాలాసార్లు అసలు ఈ సినిమా అవుతా అసలు కోవిడ్లో మేము షూట్ చేసేప్పుడు కోవిడ్లో యూనో వివరణ రూల్ ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పీపుల్ ఫిఫ్టీన్ పీపుల్ కంటే కలిసి ఉండకూడదు అనే టైంలో మా యూనిట్ ఐదు వందల మంది ఐదు వందల మంది కలిసి ఎలా పనిచేస్తాం వీళ్ళు ఏమో రూల్ నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇలా ఎన్నో కష్టాలు ట్వంటీ ట్వంటీ నుంచి ఎన్నో కష్టాలు జూమ్లో మీటింగ్లు అయ్యి అయ్యి లుక్ టెస్ట్లు ఒకటి కాదు ఒక పాయింట్లో అయితే మీరు నమ్మరు నేను జాతర ఎపిసోడ్ షూట్ చేసేప్పుడు ఫ్లోర్ మీద పడుకుని ఈ జాతర ఎపిసోడ్ దీని ఎండ్ నేను చూస్తానా ఇది నేను కంప్లీట్ చేయగలనా లేదంటే ఇది నేను చేయలేనని మధ్యలో ఆగిపోద్దా ఈ ఎపిసోడ్ అని అనుకున్న రోజులు కూడా ఉన్నాయి నన్ను నమ్మడి ప్రామిస్ అలాగా ఎన్నో ఛాలెంజెస్ ఆ తర్వాత అసలు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అంటే ఓకే అనుకోకుండా యూనో బికాస్ ఆఫ్ లాడ్ ఆఫ్ टेक्निकल इश्यूस एंड एवरी थिंग लाटू शूट आगस्ट फिफ्टींत रेपो आर्वा डिसेबर सिस्थ डिसे अंदर लास्ट मूमेंट भी रशिंग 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 एव्री गिवेन पॉइंट आज थिंग अम्मा सिमा एंड चूस्तमा मनो चूस्तमा अंड डिंग दर्व्री सू मेड इट मीनिफुल फोर आल अस् थैंक यू डालिंग अंडमे అందరిది ఎంతోమంది కష్టం ఉంది సో ప్రతి ఒక్కరికి మరొకసారి థ్యాంక్స్ చెప్పుకుంటూ ఈ కష్టం అంతా నేను ఇది ఒకటే కోరుకుంటున్నా ఈ సినిమా కానీ హిట్ అయితే ఈ కష్టం అంతా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేసే నా ఫ్యాన్స్కి డెడికేట్ చేద్దామని ఐ వాంట్ టు డెడికేట్ ద ఎంటైర్ ఎఫర్ట్స్ ఆఫ్ దిస్ ఫిలిం అండ్ ద సక్సెస్ ఆఫ్ దిస్ ఫిలిం టు ఆల్ మై ఫ్యాన్స్ ఐ లవ్ యూ మై ఆర్మీ ఐ లవ్ యూ థ్యాంక్ యూ ఫర్ యువర్ లవ్ అండ్ సపోర్ట్ ఐ విల్ మేక్ యూ ఆల్ మోర్ మ్యాడ్ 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 ప్రౌడ్ ఐ ప్రామిస్ నేను ఇంకా ఇంకా మిమ్మల్ని అందరినీ దిస్ ఇస్ అ గుడ్ స్టెప్ దిస్ ఇస్ అ గుడ్ స్టెప్ అలా వైకుంఠ మంచి హిట్ అయింది ఇట్స్ అ గుడ్ స్టెప్ ఆ తర్వాత అంతకుముందు హిట్ హిల్ అయింది ఇట్స్ అ గుడ్ స్టెప్ ఇది ఇది హిట్ అయింది ఇట్స్ అ గుడ్ స్టెప్ ఇట్స్ అ గుడ్ స్టెప్ బట్ ఐ వాంట్ టు మేక్ యూ ఆల్ మోర్ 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 ప్రౌడ్ విత్ ఆల్ యువర్ లవ్ అండ్ విత్ ఆల్ యువర్ బ్లెస్సింగ్స్ ఐ హోప్ టు మేక్ యూ ఆల్ మోర్ ప్రౌడ్ ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి ఎక్కువసేపు మాట్లాడి బోర్ గుట్టు క్షమించండి థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవరి వన్ ఆఫ్ యూ వాన్స్ అగైన్ తగ్గేదె పుష్ప అప్పుడు చెప్పా పుష్ప తగ్గేదెలె పుష్ప టూ గురించి లాస్ట్